జై శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో నమః. నమో నమః క్లేశ వినాశనాయ నిరూపితోదార గుణాహ్వమాయ మనోవచో వేగ పురోజవాయ సర్వాక్షమార్గైరగతాధ్వనే నమః. అన్ని విధముల క్లేశములను నశింపచేయడానికి ఉదారగుణ నామములు కలవానిగా నిరూపించబడిన వానికి, మనోవేగమున కంటే వాగ్వేగమున కంటే అధికమైన వేగము కలవానికి, అన్ని విధముల ఇంద్రియముల మార్గముల ద్వారా చేరరాని దారికి గల దారి కలవానికి నమస్కారము. 4th canto 30th chapter 22nd prayer. భగవద్బంధువులారా, శ్రీమద్ భాగవత తత్వదీపిక తృతీయ skandham 63వ భాగంలో స్వాగతం. 63వ క్షమించాలి 18వ podcast లో స్వాగతం. ఇంతవరకు మనం విదుర మైత్రేయ సంవాదంలోంచి సృష్టి విషయాలు, ఇంద్రియ విషయాలు, ఋషుల గురు విషయాలు, ఋషుల పత్నుల విషయాలు, ఛందస్సు వివరాలు, ఎన్నో సృష్టి వివరాలు తెలుసుకున్నాం. ఇప్పుడు స్వయంభూ మను యొక్క చరిత్ర గురించి అడుగుతున్నారు విదురుడు. మైత్రేయుడిచ్చే సమాధానం మనం ఇవాళ అనుభవిద్దాం. స్వయంభువ మనువు తాను భార్యతో కూడా బ్రహ్మకు నమస్కారం చేసి ఇట్లు పలికెను. ఓ వేదగర్భ, నీవే ఈ భూతములన్నిటికీ జన్మను ఒసంగినవాడవు, పోషించువాడవు. మేము మా శక్తికి అనురూపములగు ఏ కర్మలను చేసి నీ సేవను చేసుకొనగలవారమగుదుము. ఏది మేము ఉనర్చిన నాడు మాకు ఈ లోకములో అంతటా కీర్తి లభించి పరలోకమును పొందగలము. అట్టి సేవను మాకు ఆజ్ఞాపింపుము. ఇట్లు స్వయంభువమను ప్రార్థింపగా, ఓ రాజా, నీ అంతట నీవు ఏదో ఒక వ్యాపారమును చేసి సేవ చేయవలనని కోరుకొంటివి. ఇది నాకు చాలా ఆనందము కలిగించున్నది. బిడ్డలు తండ్రి ఆజ్ఞను నెరవేర్చుటయే తండ్రికి సేవ చేయుట. నీవు నీతో సమానము గుణములు గల సంతానమును నీ భార్యందుకని ఈ భూమిని ధర్మముగా పాలించుచు పరమపురుషుని ఆరాధింపుము. ఇదే నీవు నాకు చేసెడి సేవ. ప్రజలను రక్షించినచో ప్రజాభర్తయగు భగవానుడు సంతుష్టినందును. మనము ఏ కర్మ చేసినను భగవానునకు ప్రీతి కలిగింపనిచో అది నిరర్థకము. ఇట్లు బ్రహ్మ చెప్పగానే మనువు సర్వభూతములకు ఉండుటకు స్థానమైన భూమి మహాజలములో మునిగిపోయినది. దానిని పైకి తీసి సర్వప్రాణులు నిలిచి ఉండుటకు స్థానమును కల్పింపుము. అప్పుడు నేను వారిని రక్షించెదను అని ప్రార్థించెను.
ఇట్లు మనవు విజ్ఞాపన చేయగనే పరమేష్ఠియగు చతుర్ముఖుడు జలములలో మునిగిన భూమిని ఎట్లు వెలికి తీయవలెనని చాలా కాలం ఆలోచించెను. ప్రళయకాలమందలి జలమును నేను త్రాగి భూమిని వెలికి తీసి తిని. అప్పుడు దేవతలు, మనుష్యులు, పితృదేవతలు, ప్రాకెడి జంతువులు, నాగములు, భూములు మొదలగు వాటినన్నిటినీ సృజించి తిని. కాని మరల జలము భూమిని ముంచివేసినది. ఇప్పుడు ఏమి చేయవలెను? ఏ భగవాను నన్ను సృష్టించినాడో అతడే నాకు ఈ భూమిని వెలికితీసి అనుగ్రహించుకాక అని బ్రహ్మ భావించుచుండగా ఆ బ్రహ్మ నాసికారంధ్రము నుండి బొటనవేలు ప్రమాణము గల ఒక వరాహం వెలికి వచ్చెను. చతుర్ముఖుడు చూచుండగానే చిన్నపిల్లగానున్న ఆ వరాహము ఆకాశమునందు నిలిచి ఏనుగంత పెరిగెను. అది చూచువారికి ఆశ్చర్యం కలిగించెను. మరీచి మొదలగు బ్రహ్మమానసపుత్రులకు ప్రజాపతులు, సనకాది కుమారులు, మనువు ఆ వరాహమును చూచి అనేక విధములుగా తలంచుండిరి. ఆ పరమ వ్యోమమునందుండెడి శుద్ధ సత్వమయము పరబ్రహ్మయే ఈ సూకరమనడి మిషతో నాసికా రంధ్రము నుండి వెలువడినదా? ఇది మొదట బొటనవేలు అంత భాగముండెను. ఒక్క క్షణములో పెద్ద పాషాణమంత అయ్యెను. దీని స్వరూపమేమో ఎరగ శక్యముగాకున్నది. ఇట్లు బ్రహ్మ మనువు మొదలగు వారితో ఆలోచించుండగానే భగవానుడు యజ్ఞపురుషుడు పెద్ద కొండవలే వరాహరూపము నిలిచి ఇట్లు పలికెను. తన గర్జనచే దిక్కులను నింపుచు అచట నిలిచి మరీచి మొదలగు బ్రాహ్మణులను బ్రహ్మను ఆనందింపచేసెను. ఆ వరాహము యొక్క గురగుర ధ్వనిని విని జనస్తపస్సత్యలోకములు నివాసులందరూ పవిత్రములగు మూడు వేదములలోని సూక్తులతో స్తుతించిరి. వేదములలో ప్రతిపాదించబడిన వేదమంత్రములచే ఆచరింపబడు యజ్ఞమే తన మూర్తిగా గల భగవానుడు తన గుణములను ప్రతిపాదించడి వేదమును విని మరల గర్జించి బ్రహ్మాది దేవతల శ్రేయస్సు కొరకు జలములలో ప్రవేశించెను. అప్పుడు ఆ యజ్ఞవరాహము ఆకాశమందు సంచరించుచు తోక పైకెత్తుకొని పరుషములు గలగు తన జూలును ఇటునటు కదల్చుండెను. దాని వెంట్రుకలు చర్మము చాలా దళసరి ఉండెను. ఆకాశముపై ఉన్న మేఘములను తన గిట్టెలతో చిందరవందర చేయుచుండెను. తెల్లని కూరలు కలిగి మెరయుచున్న చూపుగలదై భూమిని ఉద్ధరించుటకు వరాహ రూపములో వచ్చి ఉండెను. యజ్ఞము చేతన శరీర అవయములుగా కలదయుండియు ముక్కుతో భూమి ఎక్కడ ఉన్నదో అని వాసన చూచుండెను. భయంకరము కోరలతో ఇటునటు తిరుగుచూ త్రిప్పుచూ తన చూపులతో స్తోత్రము చేయి విప్రులను చూచుచూ జలములలో ప్రవేశించెను. సముద్ర జలములలో వజ్రము పడినట్లు ధ్వని ఆయెను. సముద్రము లోపలి భాగమంతయు కలత చెందెను.
పెద్ద పెద్ద కెరటములు ఎగిరిపడెను. సముద్రము యజ్ఞేశ్వరా నన్ను కాపాడుము అని చేతులెత్తి మొరపెట్టుచున్నట్లు కనపట్టెను. ఆ వరాహమునకు మూపుపై 3 చారలుండెను. అవతలి ఎల్లలేని ఆ జలములను తన గిట్టెలతో చిమ్ముటచే జలములను ఇటునటు చీల్చుకొని పోవుచుండెను. పూర్వప్రళయ సమయమున జలములలో శయనించవలనని జీవులనందరునూ తన గర్భములో ధరించిన భూమిని రసాతలమునందు చూచెను. ఈ భూమిని ప్రళయములో భగవానుడు ఈతడే తన జఠరములో ధరించెను. తన కోరతో రసాతలమునకు అంటుకుపోయిన భూమిని పెకిలించెను. పెకిలించి వెలికి తీయుచుండగా సహించుటకు శక్యముగాని పరాక్రమము గల హిరణ్యాక్షుడనడి ఆదిదైత్యుడు తీవ్రముగు పగగలవాడై గదను పట్టుకొని వరాహరూపియగు భగవానునిపై వచ్చిపడెను. తనను అడ్డుచున్న ఆ హిరణ్యాక్షుని సింహము ఏనుగు చంపినట్లు సంహరించెను. ఏనుగు తన దంతములతో కొండ చెరలను కొట్టి గండస్థలమున గైరికాది ధాతువులను పూసుకొనినట్లు హిరణ్యాక్షుని శరీరము నుండి వెలువడిన రక్తమును వరాహం ఒంటి నిండా పూసుకొని ఉండెను. భగవానుడు తమాలము వలె నీలముగు వర్ణము గలవాడై తెల్లనైన కోర చివరి భాగముతో భూమిని పైకెత్తుచుండెను. ఆ సన్నివేశమును బ్రహ్మ మొదలగు వారు చూచి వైదిక సూక్తములతో స్తోత్రము చేయుచుండిరి. యజ్ఞభావన, నీవే యజ్ఞమును నెరవేర్చువాడవు, యజ్ఞములచే ఆరాధింపబడువాడవు. 3 వేదములు నీ శరీరము, నీ రోమరంధ్రములలో సముద్రములు అణిగి ఉన్నవి. అట్టి నీవు సర్వోత్కర్షతో వర్ధిల్లువుడవు కాక సర్వజగత్కారణమగు నీవు జగమును ఉద్ధరించుటకు సూకర రూపమును దాల్చితివి. నీకు నమస్కారము. ఏ దేవా, నీ శరీరము యజ్ఞము. దీనిని పాపములతో కూడిన మనసు గలవారు, యోగులు కానివారు దర్శింపజాలరు. నీ శరీరము అప్రాకృతము, పంచోపనిషన్మయమని భావింతురు. ఈ వేదములన్నీయు నీ చర్మమునందు ఇమిడి ఉన్నాయి. యజ్ఞమున ఉపయోగించే దర్భలు నీ రోమములందు అణిగి ఉన్నవి. హోమము చేయు నేయి నీ దృష్టియందు ఉన్నది. నీ 4 పాదములయందు చాతుర్హోత్రం అనబడి కర్మ వెలయున్నది. హోమము చేయు సృక్ నీ తుండమునందు ఉన్నది. స్రువము నీ నాసికయందున్నది. హవిస్సును భక్షించు పాత్రయగు ఇడ నీ ఉదరమునందుంది. చమసములనిడి సోమపాత్రలు నీ కణరంధ్రమునందున్నవి. బ్రహ్మభాగమున ఉంచెడి పాత్రయగు పాశ్రితము నీ ముఖమందున్నది. సోమమును గ్రహించడి గ్రహములనిడి పాత్రలు నీ నోటి భాగమందున్నవి. అగ్నిహోత్రమనబడి కర్మయే నీ నమలుట అయి ఉన్నది. ఉపసదమలనడి ఇష్టి నీ మెడయై ఉన్నది. ఆరంభమందు చేసెడి ప్రాయణేష్టి, అంతమందు చేసెడి ఉదయేష్టి అనునవి రెండునూ నీ కోరలుగా ఉన్నవి.
ప్రవర్గ్యము నీ జిహ్వముగా ఉన్నది. హోమము చేయుటకు ఉపయోగింపబడని సభ్యమనడి అగ్ని, అవసధ్యమనడి ఔపాసనాగ్ని క్రతురూపుడవగు నీ శిరస్సు అయి ఉన్నది. నీ ప్రాణములే చయనములై ఉన్నవి. సోమము నీ రేతస్సు, ప్రాతఃసవనము మొదలగునవి నీ అవస్థభేదములు. అగ్నిష్టోమము, అత్యగ్నిష్టోమము, ఉక్థ్యము, షోడశి, వాజపేయము, అతిరాత్రము, అప్తోర్యామము అనడి 7 సంస్థాభేదములు నీ శరీరమందలి చర్మము, మాంసము మొదలగు 7 ధాతువులుగా ఉన్నవి. అనేక మంది యజమానులతో చేయబడి సత్రయాగములన్నీయు నీ శరీర సంధులై ఉన్నవి. నీవు సర్వయజ్ఞములు సర్వక్రతువులు శరీరముగా గలవాడవే ఉన్నావు. సోమరసమును ఉపయోగించడివి యజ్ఞములు, సోమరసం ఉపయోగం లేనివి క్రతువులు. అవి రెండునూ నీ రూపములే. యజమానుడు చేయి ఇష్టి నీ శరీరములోని మధ్యభాగమైనది. ఇట్లు వేదములోని పూర్వభాగములోని యజ్ఞములు, ఆ యజ్ఞములోని అవయములు భగవాను శరీరముగా స్తుతించిరి. సమస్తమైన మంత్రములు, దేవతలు, ద్రవ్యములు నీవే అయి ఉన్నావు. సర్వక్రతు స్వరూపుడవు నీవు. అందరి రహస్యములన్నీయూ నీ శరీరము. ఇట్లు పూర్వభాగమంతయు యజ్ఞ వరాహం యొక్క రూపమని వర్ణించి వేదములోని భాగము కూడా ఆ భగవత్ స్వరూపమని స్తుతిస్తున్నారు. ఇంకా ఏమని స్తుతిస్తున్నారో మనము బ్రహ్మ దేవతలందరూ చేసే స్తుతిని మరొక podcast లో తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో నమః.